విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ కల ఎట్టకేలకు నెరవేరుతోంది. జోనల్ మేనేజర్ కార్యాలయ నిర్మాణం కోసం కేటాయించిన భూములపై ప్రతిష్టంభన తొలగడంతో టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. 11 అంతస్తుల్లో యూనిక్ డిజైన్తో భారీ భవనాల నిర్మాణం జరగనుంది. ఈ నెల 29న ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన ఉంటుందని ప్రచారం జరుగుతున్నప్పటికీ రైల్వే శాఖ ప్రతిపాదించిన షెడ్యూల్లో ఈ ప్రాజెక్ట్ లేదని సమాచారం. టెండర్ల ప్రక్రియ తర్వాత ముహూర్తం ఖరారు చేసే అవకాశం ఉంది. జోన్ నిర్మాణం కోసం ముడసర్లోవ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం 52 ఎకరాలను కేటాయించింది. రైల్వే జోన్పై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు కార్యాచరణ ప్రారంభమైంది. 150 కోట్ల రూపాయలతో జోనల్ మేనేజర్ కార్యాలయ నిర్మాణానికి ఈ టెండర్లను కేంద్ర ప్రభుత్వం ఆహ్వానించింది. దీంతో విశాఖ రైల్వే జోన్ కల తీరుతుంది. సుదీర్ఘకాలంగా ఈ ప్రాంత ప్రజలు రైల్వే జోన్ కోసం డిమాండ్ చేస్తున్నారు. భువనేశ్వర్ కేంద్రంగా ఉన్న ఈస్ట్ కోస్ట్ రైల్వే వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రైళ్ల నిర్వహణతో పాటు ఆర్ఆర్బీ వంటి రిక్రూట్మెంట్ వ్యవస్థ కూడా ఒరిస్సాకే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరుగుతుంది. ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరుగుతుందన్న ఆలోచన చాలా కాలంగా ఉంది. ఇందులో భాగంగానే విశాఖ రైల్వే జోన్ కోసం సుదీర్ఘంగా పోరాటం జరుగుతుంది. 2019లో తొలిసారి విశాఖ రైల్వే జోన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన వివిధ కారణాల చేత గత 5 సంవత్సరాలుగా అమలుకు నోచుకోలేదు. 2024 ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్పష్టమైన హామీనిచ్చింది. ఈసారి గెలిస్తే ఖచ్చితంగా రైల్వే జోన్ సహకారం తీసుకొస్తామని, అందులో భాగంగానే ఎన్నికలు జరిగిన 6 నెలల లోపులోనే రైల్వే జోన్కు సంబంధించిన ఏర్పాట్లను విస్తృతం చేసింది. ప్రస్తుతం రైల్వేకి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా విస్తృతంగా జరుగుతున్నాయి. డిఆర్ఎం కార్యాలయంతో పాటు ఇక్కడ ఉన్న జోనల్ కార్యాలయ నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లను విస్తృతంగా చేస్తున్నారు. ముడసర్లో ప్రాంతంలో 52 ఎకరాలను ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇప్పటి వరకు రైల్వేకి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వానికి రైల్వేలకు మధ్య ఈ భూముల విషయంలోనే కొంత క్లారిటీ లేని పరిస్థితి ఉండింది. ఇప్పుడు 52 ఎకరాల భూమిని ముడసర్లో ప్రాంతంలో కేటాయించడంతో రైల్వే జోనల్ కార్యాలయ నిర్మాణానికి ముహూర్తం ఖరారైంది. వాస్తవానికి ఈ షెడ్యూల్లోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏదైతే రైల్వే జోన్కు సంబంధించిన కార్యాలయ నిర్మాణాలకు భూమి పూజ చేస్తారని ఒక ఆలోచన ఉన్నప్పటికీ అది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది ఒకటి తేలాల్సిన అవసరం ఉంటుంది. ఓవరాల్గా 52 ఎకరాలలో రైల్వే జోనల్ కార్యాలయం రాబోతోంది. ఇది 11 అంతస్తులుగా ఉంటుంది. ఒక విధంగా ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి భువనేశ్వర్లో ఉన్న మోడల్లోనే ఈ కార్యాలయ నిర్మాణం కూడా జరిగేటట్టు అవకాశాలు కనిపిస్తున్నాయి. మోడల్స్ కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఇక విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ సాకారం అయితే ఇక్కడ రైల్వేల అభివృద్ధికి సంబంధించి అనేక కీలకమైన మార్పులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. జోనల్ మేనేజర్ ఉంటారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలోనే నిర్వహణ అంతా ఉంటుంది. కొత్త రైల్వే లైన్లు కావచ్చు, లేకపోతే కొత్త రైళ్ల ఏర్పాటు కానీ అన్ని కూడా సాకారం అవుతాయి. ఇక ఆర్ఆర్బీ వంటి కీలకమైన రిక్రూట్మెంట్ సిస్టమ్ కూడా ఇక్కడే జరుగుతుంది కాబట్టి telugu ప్రజలకు, telugu విద్యార్థులకు వీళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది. ఇక ఆపరేషన్స్కి సంబంధించినంత వరకు నేరుగా విశాఖపట్నం కేంద్రంగానే జరుగుతాయి. ఇవన్నీ కూడా రైల్వేస్కి సంబంధించినంత వరకు జోనల్ కార్యాలయం వస్తే కలిగే ప్రయోజనాలు. ఇప్పటికే విశాఖపట్నం రైల్వే స్టేషన్ అనేది చాలా కీలకమైంది. రైల్వేల పరంగా ఎక్కువ ఆదాయం వస్తున్న డివిజన్గా కూడా విశాఖ వాల్టేరు డివిజన్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ రైల్వే జోన్ కూడా వస్తే పూర్తి స్థాయిలో అన్ని రకాలుగాను అనుకూలంగా ఉంటుంది, రైల్వేల పరంగా అభివృద్ధికి సాధ్యమవుతుంది అనేది ప్రధానమైన ఆలోచన. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ సాకారం అయితే వాల్టేరు డివిజన్కి సంబంధించి కొంత అంబిక్యూటీ ఉంది, దాన్ని కొనసాగిస్తారా లేకపోతే దీన్ని దక్షిణ కోస్తా రైల్వేలో కలుపుతారా అనే దాని మీద కొంత ఆలోచన తర్జన భర్జనలు ఉన్నాయి. వాల్టేరు డివిజన్తో కూడిన విశాఖ రైల్వే జోన్ ఇవ్వాలనే ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. ఓవరాల్గా 11 అంతస్తుల్లో 52 ఎకరాలలో జోనల్ మేనేజర్ కార్యాలయ నిర్మాణానికి ఈ టెండర్లు రావడం, త్వరలోనే భూమి పూజ అంటే ఈ షెడ్యూల్లో రేపు 29వ తారీఖున ప్రధానమంత్రి విశాఖ వస్తున్నారు. ఆ షెడ్యూల్లో ఈ భూమి పూజ ఉంటుందా లేదా అనే దాని మీద రైల్వే వర్గాలు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాయి. ఏదేమైనా అతి త్వరలోనే విశాఖ కేంద్రంగా రైల్వే జోనల్ కార్యాలయ ప్రారంభానికి అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. ఈ టెండర్లు ఫైనలైజ్ అయిన తర్వాత భూమి పూజ చేసి వీలైనంత త్వరితగతిన ఈ నిర్మాణాలను కూడా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ అయినాయి. 2 సంవత్సరాలు డెడ్ లైన్గా పెట్టుకుని రైల్వే జోనల్ మేనేజర్ కార్యాలయాన్ని నిర్మాణం చేయబోతున్నారు. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.